Hi friends, welcome to Kasula Sankar channel. నేను మీ శంకర్. ఫ్రెండ్స్, డిసెంబర్ ఐదున ఏం జరగబోతుంది? పుష్ప టూ ఈ సినిమా విపరీతమైన హైప్స్తో, విపరీతమైన ప్రీ రిలీజ్ బిజినెస్తో, మొదటి రోజే రెండు వందల యాభై కోట్ల కలెక్షన్ల టార్గెట్తో డిసెంబర్ ఐదున రిలీజ్ అవబోతుంది. మరి ఈ సినిమాకి పాజిటివ్ వైబ్స్ ఎంత ఉన్నాయో నెగిటివిటీ కూడా అదే రేంజ్లో స్ప్రెడ్ అయింది. మరి ఇంత నెగిటివిటీలో డిసెంబర్ ఐదున ఈ సినిమా మొదటి రోజే రెండు వందల యాభై కోట్ల కలెక్షన్స్ కొల్లగొడుతుందా లేదా పరాజయాన్ని పొందుతుందా? ఏం జరగబోతుంది? ఈ సినిమాకి ఇంత నెగిటివిటీ రావడానికి ముఖ్యమైన కారణం రెండు. ఒకటి, టికెట్ రేటు విపరీతంగా పెంచేయడం. రెండు, మెగా ఫ్యాన్స్కి అల్లు అర్జున్ ఫ్యాన్స్కి మధ్య ఉన్న వైరం. మొట్టమొదట మనము టికెట్ రేటు గురించి మాట్లాడుకుందాం. సాధారణంగా ఏదన్నా ఒక సినిమా రిలీజ్ అవుతుందంటే, ఒక పెద్ద సినిమా రిలీజ్ అవుతుందంటే టికెట్ రేటు కాస్త కోస్త హైప్ చేస్తారు. అలా చేస్తేనే సినిమా కలెక్షన్స్ పరంగా రికార్డు సృష్టిస్తుంది. కానీ పుష్ప టూకు పెంచిన టికెట్ రేటు ఆకాశాన్ని అంటుకునేలా ఉన్నాయి. సింగిల్ స్క్రీన్స్లోనే మూడు వందలు, మూడు వందల యాభై రూపాయలు అంటే ఇంకా దానికి ఆన్లైన్ ఛార్జీలు కలుపుకుంటే నాలుగు వందల రూపాయల దాకా వెళ్ళిపోతుంది. ఇంకా మల్టీప్లెక్స్లో ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, దానికి లెక్కే లేదు. ఇంకా సినిమా ప్రీమియర్ షోలకైతే అక్షరాల పన్నెండు వందల రూపాయలు. మరి ఇంతింత రేట్లు పెట్టి సాధారణ ప్రజలు, మధ్యతరగతి ప్రజలు సినిమా టికెట్లు కొనగలుగుతారా? సినిమా ప్రేక్షకులు అంటే మ్యాక్సిమం అందరూ మధ్యతరగతి ప్రజలే అయి ఉంటారు. ఎవ్వరూ డబ్బుల నుంచి ఊడిపడరు. వాళ్ళకి సినిమా అనేది ఒక ఎంటర్టైన్మెంట్. హీరో అంటే పిచ్చి, ఆ పిచ్చితో సినిమా వచ్చి చూస్తారు. కానీ వీళ్ళకి అందని ద్రాక్షలాగా అంత రేటు, అంత ఎత్తులో రేటు పెడితే వాళ్ళు ఎలా దాన్ని కొనుగోలు చేసి సినిమా చూడగలుగుతారు? ఈ విషయంలో అల్లు అర్జున్ ఫ్యాన్స్ కూడా ఫీల్ అవుతున్నారు. ఎస్, సినిమా చూడాలనుకుంటే సాధారణ ప్రేక్షకులు ఇంతింత రేట్లు పెట్టి ఎలా వస్తారు, మేము మాత్రం ఎలా చూడగలుగుతాము అని చెప్పి వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు. ఇవి అందుకే ఇప్పుడు కూడా ఆన్లైన్ ఓపెన్ చేసి, ఆన్లైన్లో టికెట్లు ఓపెన్ చేసిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ ఆక్యుపెన్సీ అయితే జరగట్లేదు. ఫిఫ్టీ పర్సెంట్, సిక్స్టీ పర్సెంట్ ఆక్యుపెన్సీనే జరిగింది. బయట విపరీతమైన టాక్ నడుస్తుంది, టికెట్లు దొరకట్లేదు, ఫుల్ అయిపోయింది అది అని చెప్తున్నారు. కానీ గ్రౌండ్ లెవెల్లోకి వెళ్తే మాత్రం ఇంకా ఫిఫ్టీ పర్సెంట్, సిక్స్టీ పర్సెంట్ ఆక్యుపెన్సీనే జరిగింది. కాకపోతే టికెట్ రేటు ఎక్కువ ఉండడం వల్ల ఫిఫ్టీ పర్సెంట్ ఆక్యుపెన్సీకే హండ్రెడ్ పర్సెంట్ ఆక్యుపెన్సీ కలెక్షన్ వచ్చినట్టు కనిపిస్తుంది మనకి. కానీ ఫుల్గా అయితే థియేటర్ ఫుల్ అవ్వట్లేదు. దీనికి ఒకే ఒక కారణం, టికెట్లు విపరీతమైన హైప్లో ఉండడం. ఈ విషయం అయ్యే తెలంగాణలో కోర్టులో కేసు వేశారు. ఇంత ఇంత రేట్లు పెడితే సినిమా ఎలా చూస్తారు, ఇంత రేట్లు పెట్టడం కరెక్ట్ కాదని. ఇంకా కేసు నడుస్తుంది. ఈ రోజే రేపు రిజల్ట్ రావాలి. మరి ఇంత వ్యతిరేకత మధ్య డిసెంబర్ ఐదున ఏం జరగబోతుంది?
ఇదిలా ఉంటే ఈ ఈ ప్రేక్షకులను దృష్టిలో పెట్టుకుని టికెట్ రేట్లు ఎంత పెంచాలని ఆలోచిస్తూ మన ఆంధ్ర గవర్నమెంట్ ఇంకా జీవో పాస్ చేయలేదు. దీన్ని కొంతమంది వైసీపీ అభ్యర్థులు మేము అల్లు అర్జున్ ఫ్యాన్స్ అని చెప్పుకుంటూ అల్లు అర్జున్ మా వైసీపీ అభ్యర్థి కాబట్టే పవన్ కళ్యాణ్ గారు టికెట్ రేటు పెంచట్లేదు అని చెప్పి ఒక న్యూస్ స్ప్రెడ్ చేస్తున్నారు. నిజం చెప్తున్నాను, రాజకీయాలకి సినిమాలకి ఎటువంటి సంబంధం లేదండి. సినిమా అనేది ఎంటర్టైన్మెంట్, రాజకీయాలు అనేది భవిష్యత్తు, భావితరాలకు సంబంధించింది. దాన్ని దీన్ని మిక్స్ చేసి దీంట్లో రాజకీయం చేయొద్దండి. నిజానికి అల్లు అర్జున్ ఫ్యాన్సే ఫీల్ అవుతున్నారు, అయ్యో ఇంత రేట్లు పెడితే ఎలా చూడాలని. అలాంటిది వైసీపీ వాళ్ళు మన అల్లు అర్జున్ ఫ్యాన్స్ ముసుగేసుకుని అల్లు అర్జున్ మా వైసీపీ వ్యక్తి, మా వైసీపీలో ఉండే వ్యక్తి కాబట్టి పవన్ కళ్యాణ్ ఇలా చేస్తున్నానని చెప్పడం అయితే కరెక్ట్ కాదని నా ఉద్దేశం. దయచేసి రాజకీయాన్ని సినిమాని వేరు చేయండి. నాకు రాజకీయాల గురించి మాట్లాడడం ఇష్టం ఉండదు, కాకపోతే దీంట్లో పాలిటిక్స్ ఇన్వాల్వ్ అయింది కాబట్టి చెప్పాల్సి వస్తుంది, తప్పట్లేదు. సో ఇలా టికెట్ల మీద విపరీతమైన నెగిటివిటీ ఉంది. ఈ నెగిటివిటీలో డిసెంబర్ ఐదున రిలీజ్ అయిపోయే సినిమాకి ఏం జరగబోతుంది? ఇకపోతే రెండోది మెగా ఫ్యాన్స్. మీకు అందరికీ తెలిసిందే, ఎలక్షన్స్ జరిగేటప్పుడు అల్లు అర్జున్ గారు నంద్యాలలో పోవడం, వైసీపీ అభ్యర్థికి సపోర్ట్ చేయడం, ఆయన పాస్ అయ్యాడో ఫెయిల్ అయ్యాడో గెలిచాడో ఓడాడో తర్వాత విషయం, కానీ అలా స్ప్రెడ్ చేయడం వల్ల మెగా ఫ్యాన్స్కి అల్లు అర్జున్ ఫ్యాన్స్కి మధ్య వైరం అయితే ఏర్పడింది. అయితే నేను ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పాను, ఒక పెద్ద సినిమా రిలీజ్ అవుతా ఉన్నప్పుడు అది రికార్డు సృష్టించాలి అనుకున్నప్పుడు ఆ అందరి ఒక్క ఆ హీరో అభిమానులు మాత్రమే సినిమా చూస్తే సరిపోదు, అందరి హీరో అభిమానులు చూడాలి, మొత్తం సినీ ప్రేక్షకులు మొత్తం చూస్తే సినిమా రికార్డులు కొల్లగొట్టడం ఖాయమని చెప్పి నేను ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను. బట్ మన అల్లు అర్జున్ గారు ఇప్పుడు వరకు జరిగిన ఏ ప్రమోషన్స్లోనూ ఒక్క పాజిటివ్ స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదు మెగా ఫ్యామిలీ మీద. అఫ్కోర్స్ ఇప్పుడు అల్లు అర్జున్ గారికి మెగా ఫ్యామిలీకి మధ్య బాండింగ్ బాగున్నప్పుడైతే ఆయన ఎటువంటి స్టేట్మెంట్ ఇవ్వాల్సిన పని లేదు, అసలు అవసరం కూడా లేదు, జనాలు కూడా అడగరు. కానీ ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్య వైరం నడుస్తున్నప్పుడు ఆయన మేమంతా ఒక్కటే అని ఒక్క స్టేట్మెంట్ ఇచ్చుంటే కాస్తైనా పాజిటివ్గా మారే అవకాశం ఉంది. కానీ ఆయన తగ్గేదే లేదంటున్నాడు తప్ప మెగా ఫ్యామిలీ గురించి ఏమాత్రం ఒక పాజిటివ్ స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదు. రీసెంట్గా నిన్న హైదరాబాద్లో జరిగిన ఫంక్షన్లో కూడా ఏదైనా పాజిటివిటీ స్టేట్మెంట్ ఇస్తారని అందరూ ఎదురు చూశారు, కానీ ఆయన అసలు ఎక్కడ మెగా ఫ్యామిలీ ప్రస్తావన తీసుకురాలేదు. ఎంతసేపు ఆయన ఫ్యాన్స్ గురించి, ఆర్మీ గురించి డిస్కస్ చేశారు తప్ప మెగా ఫ్యాన్స్ నేము ఒకటే అని మాత్రం ఆయన చెప్పలేదు. సో మెగా ఫ్యాన్స్ అందరూ ఆయన మీద చాలా అంటే చాలా యాంగ్రీగా ఉన్నారు. ఇప్పుడు యాక్చువల్గా అయితే ప్రతి సినిమా థియేటర్లో అల్లు అర్జున్ సినిమా రిలీజ్ అయ్యేటప్పుడు ఫస్ట్ కొన్ని వందల టికెట్లు తెంచేదైతే మెగానే, మెగా ఫ్యాన్సే తెంచుతారు. అలాంటిది ఇప్పుడు మెగా ఫ్యాన్స్ ఎవ్వరూ అడ్వాన్స్ బుకింగ్ జోలికి వెళ్ళలేదు. ఇది కూడా హండ్రెడ్ పర్సెంట్ ఆక్యుపెన్సీ అవ్వకపోవడానికి ముఖ్య కారణం.
ఇది ఇలా ఉంటే వైసీపీ అభ్యర్థి అల్లు అర్జున్ గారికి కంగ్రాచులేషన్స్ చెప్తూ బొకే ఇచ్చిన ఒక పెద్ద బ్యానర్ని హైదరాబాద్ సంధ్యా థియేటర్లో పెట్టారు. దాని కింద ఏం పీకలేరు బ్రదర్ అని చెప్పి వర్డ్స్ రాసి పీకే అనే పదాన్ని పెద్ద చేస్తూ వాళ్ళు చెప్పిన లైను పవన్ కళ్యాణ్ గారికి వర్తించేలాగా ప్రజెంట్ చేస్తూ ఆ బ్యానర్ను పెట్టారు, ఏం పీకలేరు బ్రదర్ అని చెప్పేసి. అయితే ఇది నచ్చిన మెగా ఫ్యాన్స్ కాసేపటికే ఆ బ్యానర్ పీకేసి ఏం పీకలేరన్నావు, నువ్వు పెట్టిన బ్యానరే పీకేసాం అని చెప్పి రివర్స్ కౌంటర్ ఇచ్చారు. ఇంకో పక్క మన అల్లు అర్జున్ గారు ఏం పీకలేవు బ్రదర్ అనే బోర్డు వెనకాల వచ్చేలాగా ముందర ఏదో ఒక మెసేజ్ పెడుతూ ట్విట్టర్లో ట్వీట్ చేశారు, ఎక్స్లో ఎక్స్లో దాంట్లో ఏం పెట్టారు, ఏదో మెసేజ్ పెట్టారు, వెనకాల మాత్రం ఏం పీకలేరు బ్రదర్ అనేది ప్రత్యేకంగా కనిపిస్తూ వచ్చింది. అది కాసేపటి వైరల్ అయింది. తర్వాత అల్లు అర్జున్ గారు దాన్ని తీసేస్తారు. ఇంకో పక్క టీడీపీ అభ్యర్థి, నంద్యాల టీడీపీ అభ్యర్థి ఏం చేశారంటే, నువ్వు నంద్యాలకి ప్రచారానికి వచ్చినప్పుడు మాకు బాగా మంచి జరిగింది, అదే విధంగా ఇప్పుడు ఈ సినిమా ప్రీ రిలీజ్ ఫంక్షన్ ఇక్కడ జరుగు, మాకు మంచి జరుగుతుంది అని చెప్పి ఆయన ఒక సెటైరిక్గా వేశారు. దాన్ని ఆ తర్వాత ఆవిడ కూడా కాసేపటికి డిలీట్ చేశారు. దాన్ని మళ్ళీ అర్జున్ ఫ్యాన్ అల్లు అర్జున్ ఫ్యాన్స్ దాన్ని స్క్రీన్ షాట్ తీసుకొని దాన్ని చూపించి ఇంకా వివాదానికి పైకి లేపుతున్నారు. ఈ విధంగా ఇలా వివాదాలు వివాదాలు వివాదాల మధ్య జరుగుతూ ఉంటే మెగా ఫ్యాన్స్కి అల్లు అర్జున్ ఫ్యాన్స్కి మధ్య వైరం పెరిగిపోతుంది. మరి ఇలాంటి వైరంలో ఈ సినిమా డిసెంబర్ ఐదున రిలీజ్ అవబోతుంది. ఏం జరగబోతుంది? ఇలా ఒక పక్క మెగా ఫ్యాన్స్ మధ్య వైరం, ఇంకో పక్క టికెట్ల రేటు ధరలు, ఎక్కడ అయినా సరే అల్లు అర్జున్ గారు కొంచెం కూడా తగ్గకపోవడం, తగ్గేదేలా అనే ధోరణిలో ఉండడం, వీటి అన్నిటి మధ్య ఇన్ని ప్రతికూల పరిస్థితుల మధ్య ఈ సినిమా డిసెంబర్ ఐదున రిలీజ్ అవుతుంది. మరి ఇంత నెగిటివిటీలో రిలీజ్ అవుతున్న ఈ సినిమా, కానీ ఒకటి చెప్పాలి, సినిమా బాగుంటే మాత్రం దాన్ని ఎవ్వరు ఆపలేరు. ఖచ్చితంగా సూపర్ డూపర్ హిట్ అవుతుంది, రికార్డులు సృష్టిస్తుంది. కానీ సినిమా కొంచెం బాగలేకపోయినా దాన్ని తొక్కేయడానికి చాలా మంది ఎదురు చూస్తూ ఉన్నారు. బాగలేకపోతే మాత్రం ఘోర పరాజయాన్ని పొందుతుంది. మరి డిసెంబర్ ఐదో తారీఖున సినిమా మంచి పాజిటివ్ టాక్తో వచ్చి సూపర్ డూపర్ హిట్ అయ్యి రికార్డులు సృష్టిస్తుందో లేదా కొంచెం నెగిటివ్ టాక్ తెచ్చుకొని ఘోర పరాజయాన్ని పొందుతుందో వేచి చూడాలి. మరి ఏం జరుగుతుంది డిసెంబర్ ఐదున, ఏం జరగబోతుంది? ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.